Welcome to జనం కోసం జర్నలిజం న్యూస్. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం పైడిగుమ్మల్ గ్రామంలో సంచలనం రేపుతున్న వ్యవహారం. ఆ గ్రామస్తులు మాట్లాడుతున్నారు.
ఎవరు నువ్వు ఏం కదా ప్లాట్ల కోసం ఏం
ఆయన ఉండని ఉండని నిలబడి మొత్తం.
పరిస్థితి ఘోరం ఇట్లయితే. నమస్కారం. ఆ, గత ముప్పై సంవత్సరాల నుంచి పైడిగుమ్మల్ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరైన సందర్భంగా ఆ పాత డాక్యుమెంట్స్ అన్ని మా మాజీ సర్పంచ్ దగ్గర ఉండడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన ఇల్లు కట్టుకుని ఖాళీ స్థలం లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా ఆ- ఆ ఇళ్ళ ఇందిరమ్మ ఇల్లు ఎంతమందికి ఉన్నాయో వాళ్ళ పేరు పేరున లిస్టు లిస్ట్ ప్రకారం ఎవరు వాళ్ళకి మంజూరు చేయాలని ఈ మా ఎంఆర్ఓ గారికి మెమోరాండం వేయడం జరిగింది. అయితే గత రెండు సంవత్సరాల క్రితం మా మాజీ సర్పంచ్ మల్లయ్య గారు ఎవరి ప్లాట్ వాళ్ళకి చూపిస్తానని చెప్పి ఒక్కొక్క మనిషి దగ్గర thousand thousand rupees two two thousand rupees తీసుకోవడం జరిగింది. రెండు ఆ ఎంత అమౌంట్ తీసుకొని ఖాళీ సాఫ్ చేయడం, అక్కడ ఉన్న కలపను అమ్ముకోవడం మాత్రమే జరిగింది. ఇంతవరకు ఎవరికి ప్లాట్ చూపించడం చేయలేదు. దయచేసి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మా విలేజ్ లో ఉన్న పేద ప్రజలకు, మా విలేజ్ లో ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఆ ప్లాట్ చూపించగలరని మేము పేపర్ పేపర్ సముఖంగా కోరుకోవడం జరుగుతుంది.